బీర్పూర్ మండలం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒకప్పుడు ఉన్నది. ఇది ప్రస్తుతం ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామం మంగెల అనే గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ గ్రామం ఒకనాడు మంగళ అనే పేరుతో ఉండేది. ఈ గ్రామంకు చాలా పెద్ద చరిత్ర ఉన్నది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయం పశ్చిమ చాళుక్యుల కాలపు దేవాలయం.
నా సెల్ ఆన్ చేయి.
అంటే కనీసం 1000 సంవత్సరాల కిందిది. వేములవాడను పరిపాలించిన పశ్చిమ చాళుక్య చక్రవర్తుల కాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగిందనడానికి గుర్తు కడపకు పైన మన తల మీద గజలక్ష్మి బొమ్మ ఉన్నది. అది మనకు పశ్చిమ చాళుక్యుల కాలపు దేవాలయం అని చెప్పడానికి ఆస్కారం ఉన్నది. శాసనానికి సంబంధించిన వివరాలు అట్లాంటివి ఏమి ఇక్కడ దొరకలేదు. కానీ వీళ్ళు గ్రామస్తులు చాలా ప్రేమతో, శ్రద్ధతో, చరిత్ర పట్ల ఉన్నటువంటి అభిరుచితో ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తున్నారు. అంటే దొరికిన పాత వస్తువుల్ని, పాత స్తంభాల్ని వాటినే తీసుకొని మళ్ళీ నిర్మాణం చేస్తున్నారు. కొత్తగా సిమెంట్తో చేస్తున్నటువంటి నిర్మాణాల వల్ల సిమెంట్ దేవాలయాలు అనేకంగా రావచ్చు. కానీ ఒక ప్రాచీనమైన దేవాలయంతో సరిపోవు. కోటి రూపాయలతో ఇవాళ ఒక దేవాలయం కడదాం, కానీ కొన్ని కోట్ల రూపాయలైనా విలువ చేయనటువంటి ఆ విలువకు అందనంతటి ప్రాచీనమైన చరిత్ర కలిగిన పాతకాలపు రాతి దేవాలయాలు దొరకడం మాత్రం ఒక అపురూపమైన విషయం. అయితే ఇప్పుడు గ్రామస్తులంతా కలిసి చేస్తున్నటువంటి పని చాలా గొప్ప పని. ఈ గ్రామం 1000 ఏళ్ల కింది. అది మనకు పశ్చిమ చాళుక్య చక్రవర్తుల కారణంగా తెలిసింది. ఇంతకంటే ఒక విశేషం మరొకటి ఉన్నది. మనకు దక్షిణ భారతదేశంలో విజయనగర సామ్రాజ్యం అతి గొప్ప సామ్రాజ్యం. మొత్తం దక్షిణ భారతదేశాన్నంతా కూడాను అది తన ఏలుబడిలో ఉంచుకున్నది. దాని రాజధాని నగరం బళ్ళారి జిల్లాలో ఉన్నటువంటి హంపి. హంపి మనకి ఇవాళ ప్రపంచ చారిత్రక స్థలం కిందికి లెక్క. ఆ హంపీలో విజయనగర సామ్రాజ్యంకు సంబంధించిన 4 రాజవంశాలలో మొట్టమొదటి రాజవంశంలోని మొట్టమొదటి ప్రభువు ఈ ఊరివాడు. ఆయన పేరు హరిహరరాయలు. హరిహరరాయలు, బుక్కరాయలు వీళ్ళిద్దరు కూడాను కాకతీయ సామ్రాజ్యంలో కోశాగారానికి అధ్యక్షులు. అంటే ట్రెజరీ వీళ్ళ చేతిలో ఉండేది. వాళ్ళు 1323లో కాకతీయ రుద్రమదేవి మనుమడైన చిట్ట చివరి రాజు ప్రతాపరుద్రుణ్ణి ఓడించి ఢిల్లీ సుల్తాన్లు సామ్రాజ్యాన్ని విచ్ఛిన్నం చేశారు. వాళ్లకు అందకుండా ఈ హరిహరరాయలు ఈ ఊరివాడు, ఆయన తమ్ముడైన బుక్కరాయలు ఇద్దరు కలిసి కోశాధ్యక్షులుగా ఉండి ఆ కోశాగారాన్ని వాళ్లకు అందకుండా దాచివేశారు, తురకలకు అందకుండా దాచివేశారు. ఆ తర్వాత వాళ్ళు అనుకోకుండా పట్టుబడి ఢిల్లీ వెళ్ళి చంపుతామని బెదిరిస్తే ముస్లింలుగా మారి తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చాక వాళ్లకు చిన్ననాటి నుంచి దగ్గరవాడు గురువు అయినటువంటి ఈ దగ్గరలో ఉండే ధర్మపురి గ్రామంలోని విద్యారణ్య స్వామి అయిన ఆయన కాళ్ల మీద పడి, అయ్యా మేము మళ్ళీ హిందువులుగా మారాలనుకుంటున్నాం, ఈ తురకల నుంచి మనం దీనికి రక్షణ కావాలి భారతదేశానికి అంటే తప్పనిసరిగా ఒక రాజ్య నిర్మాణం చేయాలని చెబితే ఆయన తానే దగ్గరుండి శంకుస్థాపన చేసి ధర్మపురి నుంచి 4 వేదాల బ్రాహ్మణులందరినీ తీసుకుపోయి వీళ్లల్లో పెద్దవాడైనటువంటి హరిహర రాయలను పట్టాభిషిక్తుని చేశాడు. అది ప్రారంభమైంది అంటే 280 సంవత్సరాల వరకు ఆ సామ్రాజ్యం విజయనగర సామ్రాజ్యంగా విఖ్యాతమైంది. ఆయన తర్వాత ఆయన తమ్ముడు బుక్కరాయలు కూడాను ఆ రాజ్యాన్ని పరిపాలన చేశాడు. హరిహరరాయలు, బుక్కరాయలు అనే ఇద్దరు సోదరులు కాకతీయ సామ్రాజ్యపు నిధినంతా కూడాను విజయనగర సామ్రాజ్య నిర్మాణానికి ఉపయోగించడం జరిగింది. గురువుగారు విద్యారణ్యుడు. ఈ ధర్మపురివాడైన విద్యారణ్యుడు తర్వాతి కాలంలో శృంగేరి మఠంలో ఆయన గురువుగారి ఆజ్ఞ మేరకు శంకరాచార్యులుగా 12వ శంకరాచార్య పీఠాన్ని అధిరోహించాడు. ఈ సామ్రాజ్యం తర్వాత చాలా అభివృద్ధి చెంది, ఎంత అభివృద్ధి చెంది అంటే ప్రపంచం మొత్తం అంతా కూడా తెలిసి వచ్చింది. అంగళ్లలో రత్నాలను ముత్యాలు అమ్మేవాళ్ళు. అంత సుసంపన్నమైనటువంటి రాజ్యానికి సంబంధించిన తొలి మలిరాజులు ఇద్దరు కూడాను ఈ మంగెళ గ్రామవాసులు కావడం మన ప్రాంతానికి ఓ చరిత్రలో ఒక అత్యద్భుతమైనటువంటి విషయం. అలాంటి ఈ గ్రామంలో వాళ్లకు సంబంధించిన వివరాలు, విశేషాలు ఏమైనా దొరుకుతాయని వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ఆలయాన్ని, పునర్నిర్మాణ వ్యవహారాలన్నీ పరీక్షించి మేము ఇంకా చరిత్రలో దొరికిన సాక్ష్యాల మేరకు కొంత రాసి మరింత ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాం.